సాహినే నమో వయం why శ్రవణాయ కుర్మహే సమే కామాన్ కామ కామాయ మహ్యో కామేశ్వరో why శ్రవణో దధాతు కుబేరాయ why శ్రవణాయ మహారాజాయ నమః. ఓం యో వేదాదో స్వర ప్రోక్తో వేదాంతేన ప్రతిష్ఠితః సప్త ప్రకృతిశ్చయ పరస్య మహేశ్వర.
దయచేసి ముందుగా అమరావతి రైతులచే సత్కారం అయిన తర్వాత మిగతా వాళ్ళందరూ కూడా దయచేసి రైతులు ఇండివిజువల్గా, ఇది అందరి మీద సమిష్టిగా చేసేటువంటి సత్కారం. మీరు దయచేసి అందరు కూర్చోండి మేడం, కూర్చోండి మేడం, ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కళ్ళు వెళ్ళిపోదు. దయచేసి స్టేజీ మీదకి ఒక్కొక్కళ్ళే రండి.
TV5 chairman గారికి ఘన సత్కారం. దయచేసి ఎవరు కూడా తోసుకోవద్దండి, అందరికీ అవకాశం ఇస్తారు. ఒక్కొక్కరుగా వచ్చి ఈ యొక్క సత్కారాన్ని నిర్వహించవలసిందిగా కోరుతున్నాం. ప్రశంసా పత్రం కూడా రెడీ తీయాలండి బయటికి. దయచేసి మహిళల్ని పైకి రావాల్సిందిగా కోరుతున్నాం. అమరావతి మహిళల్ని అమరావతి జేఏసీ కన్వీనర్ పువ్వాడ సుధాకర్ గారు బీఆర్ నాయుడు గారికి, టీటీడీ చైర్మన్ గారికి శాలువాతో ఘన సత్కారం నిర్వహిస్తూ ఉన్నారు. అమరావతి మహిళలు అలానే జొన్నలగడ్డ మనోజ్ గారు గజమాలతో సత్కరించవలసిందిగా కోరుతున్నాం. గజమాలతో సత్కరించవలసిందిగా కోరుతున్నాం. స్పెషల్గా తీసుకొచ్చినటువంటి ప్రశంసా పత్రాన్ని బీఆర్ నాయుడు గారికి ఇవ్వాల్సిందిగా కోరుతున్నాం. ఇంకేంటి అది ఇవ్వన్న తర్వాత అన్న. జనాభ్యుదయం కోసం జర్నలిజం, మానసిక చింతన కోసం ఆధ్యాత్మికం వెరసి మీరు సవ్యసాచి. అసురులను తరమడానికి మీ యుద్ధం అజరామరం. తెలుగు ప్రజల మనసుల్లో మీ పేరు సుస్థిరం. ధైర్యం మీ ప్రథమ లక్షణం. మీ ఆలోచన అలౌకికం. మీ ముందు చూపు అఖిలషణీయం. నిశ్చల మనస్తత్వం మీ చిరునామా. తారక రాముడే మీకు నిత్య స్ఫూర్తి. మీది నారావారి దారి. తమ శేష జీవితం ఆ కోనేటి రాముడి సేవలో తరిస్తూ గడపాలని బోలాతనంతో పాటు రాజస్థాన్ని పేరుతో నింపుకున్న ఆత్మీయులు శ్రీ బొల్లినేని రాజగోపాల్ నాయుడు గారికి శుభాకాంక్షలతో అమరావతి రాజధాని రైతులు.
స్టేజ్ మీద దయచేసి సమయాభావం వలన అందరినీ రిక్వెస్ట్ చేస్తున్నాము, త్వరగా మీరు ఇవ్వాల్సినటువంటి బొకేను షాలోను కప్పి కిందగా ఇవ్వాల్సిందిగా కోరుతున్నామండి. దయచేసి ప్లీజ్ అండి, అందరూ అర్థం చేసుకోవాలి. వెనక చాలామంది ఉన్నారు, మహిళలకు ప్రాధాన్యత ఇవ్వాల్సిందిగా కోరుతున్నాం.
అందమైన రోడ్లతో ఊరు
హలో,
పాలకులారా,
దయచేసి మొత్తం కూడా స్పీడ్ స్పీడ్గా శాల్వాలు వేసి వస్తే అందరితో మళ్ళీ కలుస్తారు, చాలా సమయం గడుపుతారు మనతో.
పాలకులారా,
కాబట్టి అందరితో అందరూ మాట్లాడొచ్చు. మీరు శాల్వాతో సత్కరించి వెంటనే స్టేజీ చాలా తక్కువ ఉంది, మిగతా వాళ్ళు కూడా బోర్డు మెంబర్లు మిగతా శాసనసభ్యులు కూడా తలా రెండు మాటలు మనతో పంచుకుంటారు.
నీడనిచ్చిన గూడు కూడబెట్టిన పొలము ఉన్న ఊరు కన్న తల్లి కడుపున దాచిన పల్లె. ఎవరికెవరు కాకుండా ఎడబాసి పోయినాము పేరు గొప్ప ఊరు దిబ్బ సామెతగా మార్చినారు.
కొంచెం లోను
అన్నదాత రైతంటే పాలకులారా, అంత చులకనా మీకు పాలకులారా, ఇన్సైడర్ ట్రేడింగ్ ఉంటే పాలకులారా, చర్యలెవడు వద్దన్నడు పాలకులారా.
తొందరగా దిగి రావాలి. నేను కాదు కదా,
రాజధాని మార్పు పేర మా బతుకులు బుక్కి చేస్తే భూమి ఇచ్చిన రైతన్నను ముంచాలని మీరు చూస్తే ఊరు భూము మేమంతా పాలకులారా, ఊరువాడ కదిలొస్తాం పాలకులారా, ఉప్పెనయ్యి లేచొస్తాం పాలకులారా, ఉద్యమమై ఉరికొస్తాం పాలకులారా.
ఇదిగో ఇదంటే ఫోటో ఇదిగో నువ్వు అంటే కొంచెం పక్క. అమ్మ మీరు కూడా కొంచెం ఒక్కోళ్ళు
ఎలక్షన్లు వచ్చినాయి, పార్టీలు మారినాయి, పాలక పక్షం ఏమో ప్రతిపక్షంలోకి వచ్చే,
అయ్యే అందరు ఒకవైపు అంటే ఒక లైన్ అటు లేడీస్ రాని
ప్రతిపక్ష పార్టీ ఏమో అధికారంలోకి వచ్చే, అధికారం రాగానే పాలకులారా అభివృద్ధిని గాలి కొదిలే పాలకులారా.
రమ్మా
అసెంబ్లీ సాక్షిగా అమరావతి రాజధానిని బల్ల గుద్ది చెప్పినారు, బలంగా నమ్మించినారు, బలంగా నమ్మించినారు. మాట తప్పని నైజం మడమ తిప్పవన్న మాట అది అంద అభివృద్ధిని ఎవరు కాదన్నారు, రాయలసీమ అభివృద్ధికి అడ్డెవరు చెప్పారు పాలకులారా. అమరావతి సాధిస్తాం పాలకులారా, రైతుల సత్త ఏంటో చూపిస్తాం పాలకులారా, కూలీల సత్త ఏంటో చూపిస్తాం పాలకులారా.
ఇటండి ఇటండి ఇటమ్మా మొత్తం అందరు నుంచోండి ఒకసారి. ఇట్రా ఇట్రా అందరు నుంచోండి రండి.
నాగావళి పినాకిని స్వర్ణముఖి నది జల చేలాంచల.
ఏ నరేంద్ర
ఆచార్యుల కాచార్యుల కాచార్యుడు నాగార్జున బౌద్ధ పీఠమా.
ఆగు.
తర్వాత మళ్ళీ కలుద్దాం, ఆపమన్నారు.
దయచేసి స్టేజీ మీద ఒకసారి సత్కారం అయిన తర్వాత మిగతా నాయకులను కూడా, ఎందుకంటే బోర్డు మెంబర్లు ఉన్నారు, శాసనసభ్యులు ఉన్నారు, ఈ సందర్భాన్ని ఉద్దేశించి తమ అమూల్యమైన అభిప్రాయాలు, రెండు అభిప్రాయాలు మనతో పంచుకుంటారు. దయచేసి మిగతా తర్వాత అందరితో కూడా మాటామంతి కార్యక్రమం ఉంది, ఇష్టాగోష్ఠిగా మాట్లాడతారు అందరితో. దయచేసి అందరూ కూడా కూర్చోవలసిందిగా కోరుతున్నాం. అందరినీ కూర్చోవలసిందిగా కోరుతున్నాం.
ఓం నమో వెంకటేశాయ. ఈరోజు ముఖ్యమంత్రి శ్రీ నారా chandrababu naidu గారి ఆదేశాల మేరకు ఈ నెల 15వ తారీఖు నాడు వెంకటేశ్వర స్వామి సన్నిధిలో శ్రీనివాస కళ్యాణం సాయంత్రం 6:30 నుంచి 8:30 దాకా జరుగుతుంది. వారి ముఖ్యమంత్రి గారి ఆదేశాల మేరకు నేను ఇక్కడ రైతులతోని కలిసి చిట్చాట్ చేసి మీ అందరినీ సాదరంగా ఆహ్వానించాను. నాకు ఆదేశాలు ఉన్నాయి. దానికి అనుగుణంగానే ఈరోజు వచ్చి రైతులతో అందరితో కూడా ఇంటరాక్ట్ జరగడం జరిగింది. నేను ప్రభుత్వం వచ్చిన తర్వాత 2 సార్లు అమరావతికి వచ్చాను, కానీ నేను రైతులను కలవలేకపోయాను. ఇప్పుడు ఈ సందర్భంగా ఎవరైతే ఇక్కడ ఉన్నటువంటి ఉద్యమ నాయకులైతే ప్రజలైతే అందరూ కూడా పేరు పారిన ఆహ్వానం పలకదామని నేను ఇక్కడికి వచ్చాను. కాబట్టి మీరందరూ కూడా వచ్చి అక్కడ కళ్యాణంలో పాల్గొని అక్కడ ఉన్నటువంటి అన్నప్రసాదాలను స్వీకరించాల్సిందిగా కోరుతున్నాను. ఓం నమో వెంకటేశాయ.
సార్, అంటే శ్రీనివాస్ కళ్యాణ్ యొక్క జరపాలన్న ఆలోచన మీద ముఖ్యమంత్రి గారు
ముఖ్యమంత్రి గారు. ఓకే,
ఆలోచన. సార్, రెండోది అంటే గత ప్రభుత్వం అంటే 2014-19 మధ్యలో తెలుగుదేశం కూటమి ప్రభుత్వం భారీగా ఇక్కడ టెంపుల్ నిర్మాణానికి భూమి కేటాయిస్తే గత వైసీపీ ప్రభుత్వం భూమిని కుదించింది. ఇప్పుడు తిరిగి ఆ భూ కేటాయింపు చేయబోతున్నారు. ఇంకా ఎలాంటి డెవలప్మెంట్ చేయబోతున్నారు
ముఖ్యమంత్రి గారికి క్లియర్ ఐడియా ఉంది.
సార్?
వారికి తిరుమల గురించి కానీ వెంకటేశ్వర స్వామి అనువనువు తెలుసు. వారికి ఒక మైండ్లో ఫిక్స్ అయి ఉండారు. దాని ప్రకారమే ఆయనకు అనుగుణంగానే నడుచుకుంటాం. ఎందుకంటే టెంపుల్ని మనం డిస్టర్బ్ చేయలేము, ఎందుకంటే ప్రాణప్రతిష్ఠ చేశారు కాబట్టి. మిగిలిన పరిసర ప్రాంతాలన్నీ కూడా ఏం చేయాలి, అక్కడే ఉన్న కళ్యాణ మండపాల వల్ల అన్న భోజనశాల ఇవన్నీ కూడా ఉన్నాయి. ఒక టెంపుల్ కడితే కాదు, దానికి అనుబంధం చాలా ఉంది. అవన్నీ కూడా ముఖ్యమంత్రి గారి అనుమతితోని మేమన్నీ కూడా టీటీడీ చేపడతాం. ఇక్కడ ఒకటి బ్రహ్మాండమైనటువంటి పుణ్యక్షేత్రంగా తీర్చిదిద్దుతాం, అందులో ఎలాంటి డౌట్ లేదు.
సార్, అనంతపురంలో ఒక టెంపుల్ ఉంది కదా, దాని గురించి అలాగే ఎమ్మెల్యే గారు కూడా మీ దృష్టికి తీసుకొచ్చారు.
ఇప్పుడే ఎమ్మెల్యే గారు అడిగారు, దాన్ని బోర్డులో పెట్టి డిసైడ్ చేస్తాం.